యెమెన్లో కేరళ నర్సు నిమిషప్రియకు విధించిన మరణశిక్ష నిలుపుదల కోసం దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. జూలై పద్నాలుగున పిటిషన్పై విచారణ జరపనుంది. రెండు వేల పదిహేడులో ఓ యెమన్ దేశస్థుడు హత్య కేసులో నిమిషను దోషిగా తేల్చిన అక్కడి న్యాయస్థానం మరణశిక్ష విధించింది. జూలై పదహారున శిక్షను అమలు చేస్తారన్న వార్తల నడుమ సుప్రీంకోర్టులో సేవ్ నిమిషప్రియ యాక్షన్ కౌన్సిల్ అనే సంస్థ ఈ పిటిషన్ను దాఖలు చేసింది. ఈ పిటిషన్పై అత్యవసర ప్రాతిపదికన విచారణ కోసం సీనియర్ advocate are Basant చేసిన విజ్ఞప్తిపై జస్టిస్ సుధాంశు ధూలియా, జస్టిస్ జాయ్మాల్యా బాగ్జీ సానుకూలంగా స్పందించారు. జూలై పద్నాలుగున విచారణ చేపట్టేందుకు అంగీకరించారు. ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకునేలా ఆదేశాలివ్వాలంటూ పిటిషనర్ సుప్రీంకోర్టును అభ్యర్థించారు. దౌత్య మార్గాల ద్వారా ఆమె విడుదలకు కేంద్రం ప్రయత్నించాలని విజ్ఞప్తి చేశారు. షరియా చట్టం ప్రకారం బాధిత కుటుంబానికి నిందితులు బ్లడ్ మనీ కింద కొంత పరిహారాన్ని చెల్లించి కేసు నుంచి విముక్తి పొందే అవకాశముందని తెలిపారు. ఈ దిశగా చర్చలకు కేంద్రం చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉరిశిక్ష తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆమెకు ఉరిశిక్షను తప్పించేందుకు చాలా అడ్డంకులు ఉన్నాయని న్యాయవాదులు చెబుతున్నారు. ఈ కేసులో నిందితురాలుగా ఉన్న నర్సు స్వస్థలం కేరళలోని పాలక్కాడ్. కుటుంబానికి అండగా ఉండేందుకు ఆమె రెండు వేల ఎనిమిదిలో యెమన్కు వెళ్లారు. అక్కడ స్థానికుడైన తలాల్ అబ్దో మెహదీతో కలిసి ఓ క్లినిక్ ప్రారంభించారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. మీడియా కథనాల ప్రకారం ఆర్థిక విషయాల్లో ప్రియతో వివాదాలు తలెత్తడంతో మెహదీ ఆమె పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకున్నాడు. దీన్ని తిరిగి పొందే క్రమంలో మెహదీకి మత్తుమందు ఇచ్చినట్లు ప్రియపై అభియోగాలు నమోదయ్యాయి. ఇదే అతడి మరణానికి కారణమని అక్కడి కోర్టు తేల్చింది. అయితే మెహదీ చేతిలో ప్రియ అనేక వేధింపులకు గురైందని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ కేసులో ప్రియను దోషిగా తేలుస్తూ రెండు వేల ఇరవైలో సనాలోని ట్రయల్ కోర్టు తీర్పు వెలువరించింది. ఈ తీర్పును యెమెన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ కూడా సమర్థించింది. గతేడాది యెమెన్ అధ్యక్షుడు రషద్ అల్ అలీమీ మరణశిక్ష అమలుకు ఆమోదం తెలిపారు. అయితే మెహదీ కుటుంబం బ్లడ్ మనీని స్వీకరించి ప్రియకు క్షమాభిక్ష పెట్టేందుకు అంగీకరిస్తేనే మరణశిక్ష రద్దు సాధ్యపడుతుంది.
ఇవాళ రోజు ఈ Nimisha Priya case ఏదైతే మనం చూస్తున్నామో యెమన్ దేశంలో, ఆవిడ ఎలాగైతే అక్కడ ఇరుక్కుపోయి అక్కడ దేశస్తుని ఒక ఆయనని ఆమె చంపి ఇవాళ రోజు ఆ కేసులో ఆమెకి మరణశిక్ష పడతాం ఇది ఏదైతే మనం చూస్తున్నామో ఇవాళ రోజు. సో దీని గురించి ఇవాళ రోజు దేశమంతా చర్చ నడుస్తుంది. బట్ ఈ కేసు పూర్వాగణాలు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడ మనం ఈ రెండు విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి జియో పాలిటిక్స్, ఇంకోటి మన దేశం యెమన్ దేశంతో ఉన్న దౌత్య సంబంధాలు. ముఖ్యంగా యెమన్ దేశం అనేది ఒక షరియా లా కింద నడిచే ఒక దేశం అది. అదొక individual sovereign country. At the same time Sharia law కింద పనిచేస్తుంది అది. సో వాళ్ళ లాస్, వాళ్ళ యొక్క చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళ దేశస్తులు ఎవరైనా మన దేశస్తులు వేరే ఇతర దేశస్తులు వెళ్ళి చంపితే ఖచ్చితంగా అక్కడ మరణశిక్ష ఖరారవుతుంది. సో అది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఆ షరియా లా అనేది. సో ఇవాళ రోజు ఆవిడ దానికే అక్కడ మర్డర్ కేసులో ఇరుక్కున్నారు కాబట్టి ఆవిడకి షరియా లా ప్రకారం మరణశిక్ష విధించడం జరిగింది. కానీ దాన్ని మన భారతదేశ ప్రభుత్వమే కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎన్నో ఎన్నో ఎన్జిఓస్ కానీ ఆ దేశ గవర్నమెంట్తో మాట్లాడి ఆ మరణశిక్షని తప్పించడానికి ట్రై చేస్తున్నారు. ఆమెకి ఆ మరణశిక్ష బదులు వేరే శిక్ష పడే విధంగా ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే షరియా లా అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అట్ the same time ఇప్పుడు ఈవిడ ఎక్కడైతే ఒక జైల్లో ఉన్నారో ఆ జైలు సనా అనే ప్రాంతంలో ఉంది. ఆ సనా అనే ప్రాంతం యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏంటంటే అది హౌతీ అనే ఒక రెబెల్ గ్రూప్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ జైలు ఉండటం అదొక పెద్ద ఇష్యూ కింద మారింది. సో ఇక్కడ ఏంటంటే యెమెన్ గవర్నమెంట్కి ఆ హౌతీ అనే ఆ రెబెల్ గ్రూప్కి పడదు మళ్ళీ. సో హౌతీ అనే గ్రూపుతో మనకు ఎలాంటి దౌత్య సంబంధాలు లేవు. సో అలాంటప్పుడు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న జైల్లో ఇరుక్కుపోయిన ఈవిడ్ని ఆ మరణశిక్ష పడకుండా ఆ హౌతీ రెబల్ గ్రూప్తో మనము చర్చలు జరపాలంటే అక్కడ యెమెన్ గవర్నమెంట్కే వాళ్ళతో సరిగ్గా సంబంధాలు లేవు. అలాంటప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఆ హౌతీ రెబల్ గ్రూప్తో ఎలా మాటలు మాట్లాడి లేకపోతే దౌత్య సంబంధాలు నెరవే నిర్వర్తించి వాళ్ళతో మాట్లాడి ఆ మరణశిక్షని తప్పించాలంటే అది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ అది. సో అందుకనే ఇక్కడ ఈమె విషయంలో ముఖ్యంగా వేరే ఏ దేశంతో అయినా మనం మన దేశస్తులు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ బట్టి, ప్లస్ ముఖ్యంగా ఆవిడేమో అతన్ని కావాలని చంపలేదు, ఆ దేశస్తుడు ఆమె బిజినెస్ పార్ట్నర్ కింద చేర్చుకొని దాని తర్వాత ఆమె పాస్పోర్ట్ నుంచి ఇంకా ఇతరత్ర చాలా విషయాల్లో ఆమెను బాధ పెట్టి ఆమెను భయంకరంగా హింసించాడు కాబట్టే ఆ హింసలను తట్టుకోలేకనే ఆమె అతన్ని చంపాడు అని చెప్పి ఈ కేసు చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఆమెకి అట్లీస్ట్ ఈ మరణశిక్షను తప్పించే విధంగా మనకి వేరే దేశాలతో ఉన్న దౌత్య సంబంధాలు ఉన్న మన ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే యెమెన్తో మన దౌత్య సంబంధాలు అంతంత మాత్రంగా ఉండటం ఒక కారణము. అట్ the same time ఈమె ఎక్కడైతే నేను చెప్పినట్టు వేరే సనా అనే ప్రాంతంలో జైల్లో ఉందో ఆ సనా అనే ప్రాంతం కంప్లీట్గా హౌతీ ఒక విధంగా ఉగ్ర సంస్థ అనొచ్చు. హౌతీ యొక్క రెబల్ గ్రూప్ చేతిలో ఉన్న జైలు అది. సో వాళ్ళకి యెమెన్ గవర్నమెంట్కే సరైన సంబంధాలు లేవు. అలాంటప్పుడు మరి ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళతో అలాంటి రెబల్ గ్రూప్ వాళ్ళతో మాట్లాడి ఆమె యొక్క మరణశిక్షని ఆపాలంటే చాలా కష్టమైన పని. అప్పటికి మన జ జయశంకర్ గారు, మన ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్, వీళ్ళందరూ ఇండియన్ ఎంబసీస్ అక్కడ ఉన్నవి అన్ని ట్రై చేస్తున్నారు. అండ్ ఎన్జిఓస్ కూడా చాలా ట్రై చేస్తున్నాయి. అట్ the same time ఈవిడకి ఇక్కడ ఇప్పుడు మరణశిక్ష తప్పాలంటే ఐదర్ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబం క్షమాభిక్ష పత్రం ఇవ్వాలి, at the same time blood money అంటారు అక్కడ.
బ్లడ్ మనీ అంటే ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి వీళ్ళు డబ్బులు ఇవ్వాలి, ఎన్నో కోట్లు కానీ ఎంతైనా కానీ ఆయన ప్రాణం విలువ కట్టి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, బ్లడ్ మనీ అంటారు. సో ఈ రెండు మళ్ళీ ఆ చనిపోయిన యొక్క వ్యక్తి కుటుంబం ఒప్పుకుంటేనే, వాళ్ళు ధృవీకరించాలి, ధృవీకరణ పత్రం ఇవ్వాలి. సో ఆ కుటుంబం ఒప్పుకోవాలి, ఈమె మరణశిక్షని తప్పిస్తూ మీరు మేము క్షమిస్తున్నాం ఈమెని అని చెప్పి క్షమా క్షమాభిక్ష పత్రం ఇవ్వాలి. ప్లస్ బ్లడ్ మనీని యాక్సెప్ట్ చేస్తూ కూడా ఇంకో పత్రం ఇవ్వాలి. ఈ రెండు జరిగితేనే ఈమె మరణశిక్షను ఆపే ఛాన్సెస్ ఉన్నాయి అక్కడ. సో ఇవన్నీ జరగాలి. ప్లస్ యమన్ గవర్నమెంట్తో అప్పటికి మన వాళ్ళు మాట్లాడుతున్నారు, మళ్ళీ యమన్ గవర్నమెంట్ మళ్ళీ హౌతీ రెబల్ గ్రూప్ వాళ్ళతో మాట్లాడాలి. సో ఇన్ని తతంగాలు ఉన్నాయి. సో ఇవన్నిటిని మనము చేసి ఛేదించగలిగి లాస్ట్కి ఆమె యొక్క మరణశిక్షని ఆపగలుగుతామనేది మనం వేచి చూడాలి.